Hi, hello, welcome to my channel Devs Devi. So మనలో చాలామందికి ఎండ వల్ల లేదంటే పొల్యూషన్ వల్ల స్కిన్ అనేది చాలా డల్ అయిపోతుంది, ట్యాన్ అయిపోతుంది. నాది కూడా అలాగే చాలా డల్గా ట్యాన్ అయిపోయింది అనమాట, చాలా బ్లాక్గా అయిపోయింది. సో అప్పుడు నేను ఆన్లైన్లో చూడండి, ఇది Vanaura Organics Rejuvenita 4in1 gel, ఇది నేను ఆర్డర్ పెట్టాను. సో ఇదైతే నా స్కిన్కి చాలా చాలా యూస్ఫుల్ అయిందనమాట. నా స్కిన్ కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, చాలా గ్లో అవుతుంది. సో లేట్ చేయకుండా ఇది ఎలా యూస్ చేయాలో మీకు చూపించేస్తాను.
ఈ క్రీమ్ నేను ఆల్రెడీ ఒక 2-3 టైమ్స్ యూస్ చేశాను. కావాలంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇందులో ఫుల్గా ఉండదు, హాఫే ఉంటుంది. సో ఇది యూస్ చేసేటప్పుడు ఫస్ట్ మీ ఫేస్ అనేది చాలా డ్రైగా ఉండాలి, ఎక్కడ వాటర్ అనేది ఉండకూడదు. అలా మీరు డ్రైగా ఉన్న తర్వాత ఈ జెల్ని మొత్తం ఫేస్ అంతా కూడా ఈవెన్గా అప్లై చేసుకోవాలి. ఒక థిక్ లేయర్ లాగా అప్లై చేసుకోవాలి ఫస్ట్. ఇలా ఫేస్ అంతా అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఒక 10 మినిట్స్, 5 to 10 minutes ఖచ్చితంగా ఇలా మసాజ్ చేసుకోవాలి. ఇలా 5 to 10 minutes బాగా మసాజ్ చేసిన తర్వాత దీన్ని ఇలాగే వదిలేయండి ఒక 15 మినిట్స్. 15 మినిట్స్ తర్వాత వాటర్తో చేతులు ఇలా తడి చేసుకోవాలి. జస్ట్ తడి చేసుకొని ఇలా ఫేస్ని రబ్ చేయండి. సో ఎక్కువ వాటర్ ఉండకూడదు చేతికి, జస్ట్ అలా తడి చేసుకొని బాగా రబ్ చేసుకోండి ఫేస్ అంతా. చూడండి, ఇలా మిల్కీ వైట్లా క్రీమీ క్రీమీగా వస్తుంది. ఇలా చేతులు తడి చేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేయండి. ఇప్పుడు ఇలా 5 మినిట్స్ బాగా మసాజ్ చేసిన తర్వాత వాటర్తో వాష్ చేసేసుకోండి. చూసారు కదా, ఇక్కడ నా ఫేస్ అయితే చాలా గ్లో అవుతుంది. నా ఫేస్ చాలా డల్గా ట్యాన్గా ఉండేది. ఇది యూస్ చేస్తున్న దగ్గర నుంచి నా ఫేస్ అయితే బాగా ట్యాన్ అది రిమూవ్ అయ్యి గ్లో అవుతుంది.
నాకైతే చాలా చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయి. మీలో ఎవరికైనా నాలా డల్ స్కిన్, ట్యాన్ కానీ బ్లాక్గా ఉంది స్కిన్ అనుకుంటే ఖచ్చితంగా ఇది యూస్ చేయండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. పార్లర్కి వెళ్ళి మనం వేలకు వేలు ఖర్చు పెడుతూ ఉంటాం, సో దానివల్ల యూజ్ ఏం లేదు. సో నాకైతే ఇది మంచి రిజల్ట్ ఇచ్చింది, మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటాను. Vanaura Organics 4in1 massage gel మీకు ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, మీరు దాన్ని క్లిక్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకే, మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.